మరి నువ్వు నీ కొడుకుకు చంపిన వాళ్లకు శిక్ష పడాలని వచ్చినా అని అంటున్నావు కదా, మరి శిక్ష పడేలాగా చేసినావా? మరి యూట్యూబ్లో మరి చేయకపోయినాక నువ్వు ఇంకెందుకు వస్తున్నావు అని మీకు కూడా ఒక డౌట్ రావచ్చు. చేయలేదు నేను, ఇంకా చేయలేదు అంటే చేయడానికి డబ్బులు కావాలి. డబ్బులు ఎందుకు అంటే అదంతా మీ అందరికీ తెలిసిన సంగతే. నా కొడుకును చంపిన వాళ్ళకి శిక్ష పడాలంటే నా దగ్గర డబ్బులు కావాలి. నేనున్న పరిస్థితిలో ఇప్పుడు డబ్బులు లేని పరిస్థితుల్లో బాధలు పడుతున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. తెలిసినా కూడా మీరు నన్ను మరి ఇంకా మరి ఈ వంటలు ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు, కొటేషన్లు ఎందుకు చెప్తున్నావు అనొచ్చు. అవునండి, నేను కాలక్షేపం కోసం నాలుగు గోడల మధ్యలో నలిగిపోకుండా ఉండడాని కోసం నా ప్రయత్నాలు నేను చేసుకుంటున్నా. అందులో మధ్యలో పుల్లలు పెడితే నా కడుపు మండి నేనేవో రెండు మూడు వీడియోలు నా సొంత విషయాలు మాట్లాడాను తప్ప నేనేం వాళ్ళని రెచ్చగొట్టడానికో ఏదో చేయడానికి కాదు. నా బాధ ఎవరికైనా పంచుకుంటే అర్థం చేసుకొని మళ్ళీ మళ్ళీ మంచిగా మారి మసులుకుంటారని, ఇలాంటి వాళ్ళు ఇంకెక్కడైనా ఉంటే కూడా మారుతారన్న ఉద్దేశంతోనే తప్ప నేను ఇంకా ఎవరినో ఏదో హింసించాలని కాదు. ఇది అర్థం చేసుకుంటే అందరికీ చాలా మంచిది. ఇప్పుడు ఈ వీడియోకు కూడా మీరు తప్పులు తీశారనుకోండి, నిజంగా చెప్తున్నా, ఆడవారైతే అసలు తప్పులు తీయకూడదు. ఎందుకు అంటే ఒక ఆడదానికి కొడుకును పోగొట్టుకున్న బాధ ఎలా ఉంటుందో ఖచ్చితంగా అర్థమవుతుంది. నేను నాలుగు గోడల మధ్యలో నలిగిపోకుండా ఏదో జాస మళ్ళించుకోవడానికి నేను ఇలా కాలక్షేపం చేస్తున్నా, అది అర్థం చేసుకోండి. ఊర్లల్లో అయితే కొంక పట్టుకొని చేలకుంటి పనికి పోతే నలుగురితోని నాలుగు ముచ్చట్లు మాట్లాడి ఆ జాస అన్నది మర్చిపోతాము. కానీ నాకు అలాంటి అవకాశం లేదు. నేను ఉన్నది సిటీలో తప్ప ఉన్నదప్ప పల్లెటూరులో కాదు. సిటీలో ఉన్నా కనుక నాలుగు గోడల మధ్యలో నలిగిపోకుండా నా కాలక్షేపాని కోసం నేను ఈ వీడియోలు తీస్తున్నా. దానికి మీరు తప్పుగా అర్థం చేసుకొని తప్పుగా మాట్లాడి ఇంకా తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ ముచ్చట్లు పెట్టకండి. అంటే ఎవరో బయట వాళ్ళు కాదు చేసేది ఇది. ఈ తప్పుడు మాటలు మాట్లాడే వాళ్ళు నేను తెలిసిన వాళ్ళే, నాకు నన్ను గురించి తెలిసిన వాళ్ళే మాట్లాడుతున్నారు కనుక నాకు ఈ బాధ. నేను తప్పకుండా నా కొడుకును చంపిన వాళ్ళకి శిక్ష పడేలా చేస్తా అన్న సంకల్పంతోనే నేను వచ్చాను. ఈ రోజు కాకుండా ఇంకా పదేళ్ళకైనా నా కొడుకును చంపిన వాళ్ళ కేసు రీఓపెన్ చేయొచ్చు అన్న ధీమా మీదనే మేము మా ప్రయత్నాలు మేము చేసుకుంటున్నాము. దయచేసి మీకు సాధ్యమైతే మాకు సహాయం చేయండి, ఇంకా హింసించకండి. మేము ఆల్రెడీ మా కొడుకును పోగొట్టుకున్న బాధలోనే నగులుతూ చచ్చిపోతున్నాము. మీరు ఇంకా అనే మాటలతోనే ఇంకా చచ్చిపోయేలా చేయకండి. ఒకరికి తోడుగా నిలబడండి మీకు సాధ్యమైతే, లేకపోతే.